Welcome to our channel. ఈ యొక్క మాసంలో చతుర్గ్రహ యోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగం కారణంగా అనేక శుభయోగాలు ఏర్పడతాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరులో సూర్యుడు జనవరి పద్నాలుగు తేదీన మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆ తర్వాత గ్రహాల అధిపతి అయిన కుజుడు మకర రాశిలో సంచరిస్తాడు. మకర రాశిలో బుధుడు కూడా సంచారం చేస్తాడు. సంపదనిచ్చే శుక్రుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. నాలుగు గ్రహాలు మకర రాశిలో ప్రవేశించే కారణంగా చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. చతుర్గ్రహ యోగము కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది, సానుకూల ఫలితాలు ఇస్తుంది. మరి చతుర్గ్రహ యోగంతో అద్భుతమైన అద్భుతమైన ఫలితాలు పొందబోతున్న రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు చతుర్గ్రహ యోగం శుభాలను ఇస్తుంది. వృత్తి వ్యాపారంలో ప్రయోజనాలు చూస్తారు. ఈ సమయంలో మేషరాశి జాతకులు పనిలోనూ వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు వస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి కొత్త ఒప్పందాలు, భాగస్వాములు వస్తాయి. వెంచర్లను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయము. పదోన్నతుల గురించి శుభవార్తలు వింటారు. ఇది మేషరాశి వారికి ఎంతో సంతోషకరమైన సమయము. తులారాశి వారికి చతుర్గ్రహ యోగం సుఫలితాలు ఇస్తుంది. ఈ సంచారము మీ రాశుల వారికి నాలుగు ఇంట్లు ఏర్పడుతుంది. దీనివల్ల తులారాశి జాతకులకు భౌతిక సుఖాలు పొందుతారు. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. పదోన్నతులు లభిస్తాయి. జీతము పెరుగుతుంది. పనిలో కొత్త బాధ్యతలు పొందే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి మంచి ఒప్పందాలు వస్తాయి. పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు కలుగుతాయి. అత్తమామలతో సంబంధాలు కూడా ఉంటాయి. మకర రాశి వారికి చతుర్గ్రహ యోగము అనేక ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. లగ్న గృహంలో యొక్క యోగం ఏర్పడటం వల్ల గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. వ్యక్తిత్వము ఇతరులను స్ఫూర్తిగా ఇస్తుంది. కొత్త భాగస్వామ్య వ్యాపారాలకు అవకాశం ఉంది. వివాహితులకు అద్భుతమైన వైవాహిక జీవితాన్ని పొందుతారు. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.